అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే ఒక ప్రాంక్ వీడియో చేద్దామని అయితే అనుకుంటున్నానండి. ఇది మరి సక్సెస్ అయిద్దో ఫెయిల్ అయిద్దో అయితే తెలియదు. అది దేంతో అంటే బల్లితో, ప్లాస్టిక్ బల్లి ఉందన్నమాట నా దగ్గర. ఈ బల్లిని అయితే నేను చేపలది జన ఉంటుంది కదా, ఆ జన వేయించి పెట్టాను అనమాట. ఇప్పుడు మేము షాప్కి వెళ్ళాక ముగ్గురం తింటాం, చెల్లి వాళ్ళతో కలిసి, నేను రాజీ సంధ్య వాళ్ళతో కలిసి తింటాను. అయితే ఈ బల్లిని ఇందులో పెడదాం అనుకుంటున్నా, ఎందుకంటే ముగ్గురం కలిసి తింటాం కదా, వాళ్ళు ఏమైనా భయపడతారేమో చూద్దాం అనేసి. ఇది లంచ్ అయితే నేను క్యారేజ్ కట్టుకున్నా, అన్నమను ఎగ్ కర్రీ అనమాట. దీంట్లో పెట్టను, ఎందుకంటే వాళ్ళు నాది బాక్స్ పట్టుకోరు కదా. ఇప్పుడు ఈ జన అయితే ముగ్గురం కలిసి తింటాం కాబట్టి ఈ జనలో పెడదాం అనుకుంటాను ఈ బల్లిని. ఫస్ట్ కొంచెం అయితే తీస్తా ఇందులోకి, మూతలోకి తీసి ఈ బల్లిని అయితే ఇందులో పెడతా అనమాట. చూసారు కదా, పెట్టేసా. ఇప్పుడు దీనిపైన ఇటు దగ్గర దీనిపైన అయితే ఈ జన మొత్తం పోసేస్తా. ఈ బాక్స్ని అయితే కదలకుండా ఉంచానమాట. ఎట్టొకటైతే కవర్ చేసా అండి, బల్లి అయితే అస్సలు కనిపించడం లేదు. ఇంకా దీన్ని అయితే జాగ్రత్తగా ఇలా తీసుకెళ్ళి ఇప్పుడు నేను షాప్కి వెళ్ళి రూమ్ అంతా క్లీన్ చేశాకైతే ఫస్ట్ ఇది తిందామని చెప్తాను. చెప్పి తినేటప్పుడు అయితే మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. వాళ్ళకి తెలియకుండా ఫోన్ అయితే ఎక్కడో దగ్గర పెట్టి వీడియో కంటిన్యూ చేస్తాను. ఓకేనా? షాప్కి అయితే వెళ్తున్నా. ఇంకా రెడీ. షాప్కి అయితే వచ్చామండి ఇప్పుడే. మా రాజీ లాక్ తీస్తుంది. ఇంకా నేను ఈలోపు పైకి ఆంటీకి వెళ్ళి రెంట్ డబ్బులు ఇచ్చేసి వస్తా. రాజీ నేను రెంట్ ఇచ్చేసి వస్తా, నిన్ను చూపిలా
అన్ననే మాట్లాడుతున్నా.
ఫోన్లో మాట్లాడుతున్నా, వీడియో లాంగ్ వీడియో
తర్వాత ఆ బుర్రకలు చిన్న
కొడితే గింగరాలు కామెడీ చేస్తుంది మా రాజీ. కింద అనమాట మా షాపు, ఓనర్స్ ఉండేది పైన పైన ఇక్కడ ఓనర్స్ ఉంటారు. మా ఆంటీ భోజనం చేసేసారు ఆల్రెడీ.
ఆంటీ భోజనం
ఇంకా మేము చేద్దామని ఇప్పుడు రెడీ కూర్చున్నాం. దీన్ని ఇటు పెట్టుకో పెట్టుకో.
సంధ్య తీయమాకు
రాజీ సంధ్య నేను ఆంటీ తీలా ఏమేమి వెరైటీస్ తెచ్చామో చూపిస్తా. కర్రీస్ ఎగ్ టమాటా, ఇదేం కర్రీ?
ఆంటీ పొటాటో
పొటాటో, దొండకాయ, దొండకాయ పాడుపడ్డ దొండకాయ అంట, పాడుపడ్డ దొండకాయ అంట.
పాడుపడ్డదంటే
నేను ఇంకా జన కూడా తెచ్చా ఫిష్ ఇది. ఇంకా ఇప్పుడు అందరం కలిసి తింటాం. చూపిస్తా. జన తెచ్చిన. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ టేస్ట్ చేస్తాం అందరం.
బొమ్మ పెడతా అన్నావు.
తినిపిస్తా వీళ్ళందరికి, టేస్ట్ చూపిస్తా చూపిస్తా. ఇప్పుడు జన అయితే టేస్ట్ చూపిస్తా, ఓకేనా? స్పూన్స్ తెచ్చినా కానీ బ్యాగ్లో ఉన్నాయి.
అక్క
తిన్నా కొంచెం అంతా ఒకటి అమ్మాయి నోట్లో వేసుకోవాలి, చేతిలోనే ఉంది.
అక్క
ఆంటీ కొంచెం కొంచెం టేస్ట్ చేయండి, కొద్దిగా టేస్ట్ చేయండి.
వీడియో పట్టుకొచ్చింది.
ఆంటీ దగ్గర నేను తినిపిస్తా, తీసుకో కొద్దిగా.
నాకు వద్దు.
ఉట్టిగే చూడండి, ఇంత ప్రేమతో తెచ్చిన అసలు కింద కూడా
అదే బాక్స్
అక్క నేను తినే తిందక్క.
బాక్స్ బాక్స్ ఇది చూద్దాం ఎట్లా ఉందో. ఆ తెల్లందాంట్లో ఎందుకు బాధపడుతున్నావు?
కొంచెం
తింటలే కొంచెం కూరలో
తీసుకోమ్మే. అమ్మో ఎక్కువ చేస్తున్నారు, పెద్ద బదిలాడుతున్నాయి.
తింటా, నేను తింటాను
చేపల గుడ్లు అంట,
ఏం ఎక్కువ చేస్తుంది, ఏం ఎక్కువ చేస్తుంది.
అక్క. నేను మామూలుగా తిన్నా నిజంగా. నేను తింటలే నిజంగా.
చేపల గుడ్లు అంట.
టేస్ట్ తినండి అమ్మే.
తిన్నాక ఇంకా చాలక్క.
అది కూరలు మిగతా కూరలు అన్నీ కూడా రెండోసారి అమ్మాయి నేనే చెప్పాను.
మళ్ళీ
ఏంటి
అమ్మో.
ఏంటది?
నేను అప్పటికది చూసా.
బల్లె ఏడుంది
బల్లి వచ్చింది జనంలో.
కూరలోనా? కూరలోనా? ఆ పిల్ల పడిపోయింది కదా.
ఏంది
నేను తీయ తీయగా మెత్త మెత్త పెడుతుంటే నేను ఏందో అనుకుంటూనే ఉన్నా అప్పటికి. ఆ?
మూల పోను
అమ్మ అది చూసి నేను చేప అనుకున్నా అక్క.
బల్లి వచ్చిందండి జనంలో.
నేను అదే అనుకున్నానే.
ఏమనుకున్నావు?
నాకు చూసి నాకు డౌట్ వచ్చింది, ఏంది అట్లా కొంచెం తెల్ల తెల్ల కానొస్తుంది ఏందా అనుకున్నా.
ఏమని?
కానీ అది ఇప్పుడు అది కింద తెద్దాం అని చెప్పేసి ఇక్కడ వస్తుంటే చెప్పేసారా అని అనుకున్నా.
అక్క నీ కాలు మొత్తం అక్క ప్లీజ్ అక్క, చచ్చిపోతా.
అది బట్టలు ఎక్కువ నీళ్ళు ఘోరంగా ఉంది అసలు.
అన్నం తింటారమ్మా అట్లా చేసావు.
బాయ్. ఇంకా భోజనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేము పని మీద అయితే విజయవాడ వెళ్తున్నాం అనమాట. ఇంకా డోర్కి అయితే లాక్ వేసేసి విజయవాడ వెళ్తున్నాం. ఇంకా జ్యూస్ తాగుతుందండి మా చెల్లి, చూపిస్తుంది ఎనర్జీ కోసం జ్యూస్ అంట.
ఎనర్జీ కోసం జ్యూస్.
ఇప్పుడు అది కుక్కలా తిప్పాలి. వెళ్ళి వర్క్ అయితే హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయిపోయింది.
సో షుగర్ కూడా వేయలేదు, స్పైసీ వేసా, బాగుంది.
ఇంకా మేమైతే ఇప్పుడు విజయవాడ వెళ్తున్నాం. ఓకేనా, బాయ్ అండి. ఇదండి వ్లాగ్. ఇది వచ్చేసి ప్రాంక్ అయితే ఫసక్ అయింది, పోయింది. అంత సక్సెస్ అవ్వలేదు అసలు. కానీ ఈసారి బాగా ట్రై చేస్తాను నెక్స్ట్ టైము.
నెక్స్ట్
రాజీ జన తినదంట, లేకపోతే సక్సెస్ అయ్యేది. రాజీ అదురుది మాలో. అప్పటికి కూడా అది నేను తీసి చూపించగలే ఫుల్ కేకలేసింది అనమాట. అదే రాజీ చేయితో తీస్తే బాగుండేది, కానీ రాజీ జన తిందంట.
తాగమ్మా. అక్క నీ మీద గుచ్చుకుందని.
ఈసారి వేరే ఐటెంలో అయితే ఇది గప్చుప్ అంటే ఇష్టం అండి, గప్చుప్లో ట్రై చేస్తా, నోట్లో వేస్తా ఈసారి
అమ్మో అమ్మో.
అంట. ఓకే అండి, బాయ్.
ఇలా.